హలో అండి, welcome to my channel Ravi Kalyani vlogs. ఈరోజు అయితే potato తో నేను ఒక రెసిపీ చేయబోతున్నాను. డైలీ మనం potato తో యూజ్ చేసి కర్రీస్ ఫ్రై చేసుకుంటాం కదా, ఈరోజు ఇంకా డిఫరెంట్గా నేను చేస్తున్నాను. అదేంటంటే potato bites. పొటాటో బైట్స్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, ముందుగా potato ని బాగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం పసుపు వేసుకోవాలి ఉడకబెట్టేటప్పుడు. అలా ఉడకబెట్టి తొక్క తీసేసి ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయ చిన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. సాల్ట్, టేస్టీ తగ్గ సాల్ట్, కార్న్ఫ్లోర్, పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఎండుమిర్చి కొంచెం బరకగా, మరీ పౌడర్లా కాకుండా ఒక్క రౌండ్ మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే కొంచెం గరం మసాలా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఉడకబెట్టి ముందు పెట్టుకున్నాం కదా, అది బంగాళదుంపని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కూడా ఉండకూడదు. ఒకసారి మళ్ళీ ప్లేట్లో వేసిన తర్వాత బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం కార్న్ఫ్లోర్, టేస్టీ తగ్గ సాల్ట్, వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి, కొంచెం గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చపాతీ ముద్దని ఎలా అయితే పాముకుని ఇలా పెట్టుకుంటామో ఒక గొట్టంలా పెట్టుకోవాలి. ఇలా ఇలా గొట్టం సైజులో ఇలా పెట్టుకున్న తర్వాత దాన్ని మన బైట్స్లా కట్ చేసుకోవాలి. ఇలా potato bites కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క పొటాటో బైట్ని తీసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కింది కదా, వేడెక్కిన తర్వాత ఒక్కొక్క పొటాటో బైట్స్ని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
చేసాను, ఆఫ్ చేసిన
అలాగే ఆఫ్ చేసి.
గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈవినింగ్ టైం ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటాయి. potato తో మనం చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా, ఇలా కొత్తగా ఈసారి ట్రై చేసి చూడండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. దాంట్లో టమాటో కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఈవినింగ్ టైం స్నాక్స్లా బాగా తినొచ్చు ఇవి. ఇలా మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.